ప్రజావాణి ప్రజాక్షేత్రంలో ఈ అప్లికేషన్లో 1,25,00,000 అప్లికేషన్లు రావడం అనేది పెద్ద విడ్డూరంగా ఉంది. అన్ని అప్లికేషన్లు ఇప్పటి వరకు వచ్చినాయి అంటేనే ప్రజలు టైంపాస్గా 90% ఇచ్చే అప్లికేషన్స్ ఉన్నాయి. అవి చిన్న చిన్న సమస్యలు, గ్రామ స్థాయిలోనే ఆ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. పరిష్కారం గ్రామ స్థాయిలో దొరుకుతుంది. అటువంటి సమస్యలకు కూడా ప్రజలు గ్రామ స్థాయి వ్యవస్థలపై నమ్మకం లేక ప్రజాభవన్ వరకు, ప్రజావాణి వరకు చేరుకుంటున్నంటేనే ఈ ప్రభుత్వం పనితీరును మనం ఎండగట్టొచ్చు. ప్రజావాణి, ప్రజాభవన్ ప్రజల వినియోగానికంటే ప్రజల దుర్వినియోగం ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరూ కాలయాపన చేసే ప్రయత్నం తప్ప ఇంకొకటి లేదు. సీఎంలు కానీ ఇదే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్రమంగా పనిచేస్తే గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలోనే ఈ సమస్యలు అనేవి సాల్వ్ అయిపోతాయి. ఇప్పుడు ఎందుకు సీఎం దృష్టికి రావాలి? రాష్ట్ర స్థాయి దగ్గరికి చిన్న సమస్య ఎందుకు రావాలి? చిన్న ఈ భార్యాభర్తల పంచాయతీ అనే సమస్య కూడా ఆఖరికి ప్రజావాణి సంస్థ దగ్గరికి వచ్చిందంటే నవ్వుకోవాల్సిన పరిస్థితి. telangana రాష్ట్రం ఎటుపోతుంది? telangana రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎటు నడిపిస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వంలో చైతన్యం ఉందా లేదా? రాష్ట్ర భవిష్యత్తు ఏంటిది అనేది ప్రశ్నార్థకంగా మారింది. తొందరగా మేలుకొని ఈ సమస్యలపై వెంటనే పరిష్కార మార్గం చూపాలి. గ్రామ స్థాయిలోనే 90% సమస్యలు అనేవి పరిష్కారం దొరుకుతుంది. ఇమ్మీడియట్గా పని చేయాలి.